అందరూ బాగున్నారా అండి? మీరు కానీ మన ఛానల్ వీడియోని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే హాయ్, నా పేరు Snehi, welcome to our channel. అసలు హైదరాబాద్లో ఘోరంగా చలి ఉంటుందండి. ఉదయమే అస్సలు లేవలేకపోతున్నా. మళ్ళా పైగా నైట్ ఎడిటింగ్ వర్క్ చేసుకుని పడుకునే లోపే చాలా లేట్ అయిపోతుంది. ఇంక ఉదయం ఏమో అస్సలు మెలకు రావట్లా ఆ చలికి. మొన్న సంతలో తీసుకునే కూరగాయలన్నీ అయిపోయాయండి. మొన్న చాలా తక్కువ కూరగాయలు తీసుకొచ్చుకున్నామండి. ఎక్కువగా ఫ్రూట్సే తెచ్చుకున్నాము. ఇంకా కూరగాయలు ఏమో అన్ని కొన్ని కొన్నే ఉన్నాయి. అందుకే ఇప్పుడు వెజ్ బిర్యానీ చేసేస్తున్నానండి. మా అత్తయ్య కూడా వెజ్ బిర్యానీ చేస్తారండి, కానీ నేనైతే చాలా సింపుల్ అండ్ ఫాస్ట్ గా చేసేస్తానండి. అత్తయ్య అయితే మామూలు కూరల కన్నా వెజ్ బిర్యానీ చేయడానికే ఎక్కువ టైం తీసుకుంటారు. మళ్ళా మనీ లంచ్ బాక్స్ లోకి లేట్ అయిపోతుంది. ఇంక అందుకే కొంచెం బలవంతంగా నేనే ఓపిక తెచ్చుకొని ప్రిపేర్ చేస్తున్నా. ఈ స్వెటర్ ని హుడీ లాగా అలాగే స్వెటర్ లాగా కూడా యూజ్ చేయొచ్చండి. ఆన్లైన్ లో తీసుకున్న 445 రూపీస్ కి క్వాలిటీ చాలా బాగుందండి. నేను పెట్టిన ప్రైస్ కి వర్త్ it అని అనిపించింది. వెజ్ బిర్యానీలోకి అయితే అత్తయ్య పొటాటో కుర్మా చేస్తున్నారు. కుర్మా ఆల్మోస్ట్ అయిపోయిందండి, కొంచెం మగ్గితే సరిపోతుంది. ఈ లోపు స్టవ్ ఖాళీ లేదని పక్కకు తీసి పెట్టారు. వెజ్ బిర్యానీ ఎలాగో ఇన్స్టా పాట్ లోనే చేస్తాను కదా, ఇది అయిపోతే కుర్మా పెట్టొచ్చు అని అనుకున్నాం. ఇంట్లో అన్ని సగం సగం కూరగాయలు మిగిలిన్నాయని చెప్పాను కదండి, అవన్నీ కూడా కట్ చేసి వేసేస్తున్నా. వెజ్ బిర్యానీలోకి అయితే బిర్యానీ దినుసుల్ని వేయనండి, బిర్యానీ మసాలా ఒక్కటే యూజ్ చేస్తాను. ఆ బిర్యానీ మసాలా కూడా ఇంట్లో ప్రిపేర్ చేసుకున్నదే. ఈ బిర్యానీ మసాలా చేయడానికి ఏమేం కావాలి, అవన్నీ కూడా ఎంత మెజర్మెంట్స్ లో తీసుకోవాలి, ఈ డీటెయిల్స్ అన్ని కూడా మీకు తెలియకపోయినా పర్లేదండి, ఈజీగా ఇంట్లోనే మీరు తయారు చేసేసుకోవచ్చు. డిమార్ట్ లో గానీ లేదన్నా ఏదో ఒక సూపర్ మార్ట్స్ లో బిర్యానీ దినుసులు ప్యాకెట్ ఉంటుంది కదండి, అదేనండి. అన్ని బిర్యానీ దినుసులు కలిపేసి ఒకే ప్యాకెట్ లో ఇస్తారు కదా. 130 140 రూపీస్ ఉంటుంది. నాకు కరెక్ట్ గా ప్రైస్ అయితే ఐడియా లేదండి. ఆ ప్యాకెట్ లో వచ్చిన బిర్యానీ దినుసులు అన్నిటిని కూడా స్టవ్ పైన కడాయిలో వేసుకొని స్టవ్ సిమ్ లో పెట్టుకొని వేపుకోండి. మరీ డీప్ ఫ్రై కాదు, లైట్ ఫ్రై చేసుకోండి అంతే, మాడిపోకుండా చూసుకోండి. అవి చల్లారిన తర్వాత మిక్సీ పట్టుకుంటే ఆ పౌడర్ నే బిర్యానీ మసాలా అంటామండి. అలాగే ఈ విషయం బాగా గుర్తుపెట్టుకోండి, మిక్సీ పట్టేటప్పుడు అసలు వాటర్ వేయకూడదు. నాకు కూడా బిర్యానీ మసాలా ఇంత ఈజీగా చేస్తారు అని తెలియనప్పుడు నేను కూడా మీలాగే బయట నుండి బిర్యానీ మసాలా కొనుక్కునేదాన్నండి. ఆ బిర్యానీ దినుసులు ప్యాకెట్ తీసుకున్న ప్రతిసారి తిట్టుకునేదాన్ని, ఏంటి ఇవన్నీ కలిపేసిస్తారు, విడివిడిగా ఇవ్వచ్చు కదా, దీంట్లో ఉండి ఏరుకోలేకపోతున్నా అని మనసులో తిట్టుకునేదాన్ని. తర్వాత నాకు అర్థమైందండి వాటిని మిక్సీ పట్టడానికి ఉపయోగించాలి అని. డైలీ నేను మనీ బ్రేక్ఫాస్ట్ లోకి ఎగ్స్ తినడానికి ట్రై చేస్తున్నామండి. ఈచ్ వన్ ఎగ్ అనమాట. హెల్త్ కి మంచిది కదా అన్న ఉద్దేశంతో. కానీ ఈ మధ్య బాగా న్యూస్ వస్తుందండి, కోడులకు కూడా విపరీతంగా ఇంజెక్షన్ చేసేస్తున్నారు అని. చికెన్ తినాలన్నా గుడ్లు తినాలన్నా కూడా భయమేస్తుంది. ఇప్పుడు వరకైతే ఒక 5 రోజులు డైలీ తిన్నామండి. మళ్ళా భయమేసి వీక్ కి ఒక 2-3 టైమ్స్ తిందాంలే అని అనుకున్నాం నేను మనీ. స్టవ్ ఒక పక్క వెజ్ బిర్యానీ పెట్టాను, ఇంకో పక్క అయితే టిఫిన్ వేసేస్తున్నా దోశలండి. మనీకి టిఫిన్ వేస్తున్నప్పుడే అత్తయ్య మామయ్యకి కూడా టిఫిన్ పెట్టేస్తానండి. ఒకేసారి పని అయిపోద్ది అని వాళ్ళు కూడా ఆ టైంకి కరెక్ట్ గా రెడీ అయ్యి డైనింగ్ టేబుల్ దగ్గరికి వచ్చేస్తారు.
ఏదన్నా కూడా ఒకటండి, ఇంట్లో ఆడవాళ్ళ పని కొంచెం ఈజీ అవ్వాలి అంటే ఇంట్లో వాళ్ళు సపోర్టింగ్ గా ఉండాలి. సర్లే ఎలాగో చేస్తుంది, ఎలాగో వండుతుంది, ప్లేట్లో వేసుకొని నా నోటి దగ్గరికి తీసుకొచ్చిద్ది కదా అని అలా ఉండకూడదండి. అంటులు తోమి బట్టలు ఉతికి ఇంటి పనులు ఏమీ చేయమని అడగదండి ఒక housewife ఎప్పుడూ కూడా. కానీ మినిమం కామన్ సెన్స్ మనకుండాలి. అంత పని చేస్తుంది కదా, నా పని నేను చేసుకోవాలి అన్న ఆలోచన ఉంటే చాలా బాగుంటుంది. ఈ విషయాలన్నీ కూడా ఏదో కోడల గురించో లేదా అత్తగారి గురించో లేదా housewife గురించో ఇలా నేను డిఫరెన్షియేట్ చేసి చెప్పట్లేదండి. మన ఇంట్లో అది ఎవరైనా కూడా ఇంటి పని చేస్తున్నారు అంటే మనకి మనం కొంచెం సెన్సిబుల్ గా ప్రవర్తించాలి అని అంటున్నానండి, అంతే. ఏంటక్క పొద్దున పొద్దున్నే క్లాస్ ఇస్తున్నావు అని అనుకుంటున్నారా? నాకు అనిపించింది చెప్పానండి, అంతే. మీ స్నేహిమణినే ఎగ్జాంపుల్ గా తీసుకోండి. ఇంటి పనులు, నా ఎడిటింగ్ వర్క్ ఇవన్నీ కూడా మేనేజ్ చేయగలుగుతున్నాను అంటే ఫ్యామిలీ సపోర్ట్ వల్లే కదండి. నేను టిఫిన్ వేసే ఒక 5 నిమిషాల ముందే ఇలా టిఫిన్ వేస్తున్నా రెడీ అవ్వండి అని అందరికీ చెప్తాను. టిఫిన్ వేసే లోపు అందరూ కూడా ఒకటే ప్లేస్ లో డైనింగ్ టేబుల్ దగ్గర గ్యాదర్ అవుతారు. సో నాకు ప్లేట్ లో వేసి తీసుకొని వెళ్ళివ్వడం చాలా ఈజీ అవుతుంది. అలాగే ఇప్పుడు ఈ ఫ్రూట్ దానిమ్మ గింజల విషయం కూడా తీసుకోండి. తింటే అందరికీ హెల్దీ అని ఒలవడం అయితే ఒలుస్తున్నాను. రండి వచ్చి తీసుకోండి అంటే వాళ్ళు వస్తారు, లేదంటే నాకు టైం ఉంటే నేను వెళ్ళిస్తాను. అంటే మ్యూచువల్ అండర్స్టాండింగ్ ఉండాలి అని అంటున్నానండి. ఇంట్లో పనిచేసే వాళ్ళు కొంచెం పని ఎక్కువైనా కూడా చేతి దగ్గరికి వెళ్ళి నోటి దగ్గరికి వెళ్ళి అందిస్తారు. కానీ పని చేపించుకునే మనకుండాలి ఆ ఆలోచన అని అంటున్నానండి. భారీగా ఏమి హెల్ప్ చేయని అవసరం లేదు, మన పనులు మనం చేసుకుంటే సరిపోతుంది. ఎనీవేస్ నాకు ఈ విషయాలు చెప్పాలనిపించింది, ఎందుకంటే ఒకవేళ మా ఇంట్లో వాళ్ళు ఇంత సపోర్టింగ్ గా లేకపోతే నేను ఏమై ఉండేదాన్నో అని ఆలోచిస్తుంటేనే భయమేసింది. By God's grace I'm very blessed అండి. కానీ నాలాంటి అదృష్టం చాలా మంది హౌస్ వైఫ్స్ కి ఉండదు. వాళ్ళకి నేను ఎలాగో హెల్ప్ చేయలేను. ఇలాగన్నా కొన్ని మంచి మాటలు చెప్తే అందరూ మారుతారు అని కాదు, గానీ ఒకలో ఇద్దరు మారచ్చేమో కదా అని చెప్పాను. ముగ్గురికి టిఫిన్ పెట్టేశానండి. ఇంకా పని పూర్తి చేసుకొచ్చి నేను తింటున్నా. కుర్మా ఉంది కదండి, దోశలు ఎలా ఉంటుందో అని ట్రై చేసి చూశాను, బాగుంది. ఈ లోపు మనకి టైం అయిపోతుంది, తర్వాత తినచ్చులే టిఫిన్ అని అది పక్కన పెట్టేసి లంచ్ బాక్స్ ప్యాక్ చేయడానికి అయితే వచ్చేసాను. అత్తయ్య కూడా లంచ్ బాక్స్ పెడతారండి, కానీ అది చాలా రేర్ గా నాకు బాగోకపోతే అప్పుడు పెడతారు. మనీ ఎంత క్వాంటిటీలో పెడితే తింటారో అది నాకు మాత్రమే తెలుసండి, అందుకే మాక్సిమం నేనే పెడతాను. నేను లంచ్ కట్టినప్పుడు తినేసి ఎంటీ బాక్స్ తో ఇంటికి వస్తారండి, తినకుండా అయితే అస్సలు రారు, సాహసం కూడా చేయరు. అదే అత్తయ్య లంచ్ బాక్స్ కడితేనేమో అమ్మ ఎక్కువ పెట్టేసింది అని ఏదో ఒక కహాని చెప్పేస్తారు. అప్పుడు నేనేమనుకుంటా చెప్పండి, సర్లే ఎక్కువే పెట్టుంటారులే అని అనుకుంటాను. ఇవన్నీ ఎందుకులే అని మాక్సిమం నేనే లంచ్ బాక్స్ కట్టడానికి ట్రై చేస్తాను. మళ్ళా మీరు అనొచ్చు మీ హస్బెండ్ ఏమన్నా చిన్న పిల్లోడా ఏంటి అని. భోజనం వదిలేయడానికి చిన్న పిల్లోడా పెద్ద పిల్లోడా అనేది కాదండి. మనీకి ఆఫీస్ లో కనుక ఎక్కువ వర్క్ ఉంటే మధ్యాహ్నం భోజనాన్ని అలా తినకుండా నెగ్లెక్ట్ చేసి ఇంటికి వస్తారు. అదే ఆ లంచ్ బాక్స్ నేను ప్యాక్ చేస్తే స్నేహి అస్సలు ఊరుకోదు, తినేయాలి తినేయాలి అని మైండ్ లో అలా రిమైండర్ పెట్టుకొని ఉంటారు. సో ఎంత వర్క్ ఉన్నా కూడా ఒక 5 మినిట్స్ టైం దొరికినా ఫాస్ట్ గా భోజనం తినేస్తారండి. ఈ లాజిక్ నాకు తెలుసు కాబట్టి నేనే లంచ్ బాక్స్ కడతాను అని చెప్పాను. మనీనైతే ఇంకా ఆఫీస్ కి పంపించేసి ఆరామంగా కూర్చొని మిగిలిపోయిన టిఫిన్ పూర్తి చేస్తున్నా. వెజ్ బిర్యానీ వేడివేడిగా ఉందండి. ఇంకొంచెం టేస్ట్ ఎలా ఉందో చూద్దాము అని కుర్మా వేసుకొని తింటున్నా. నిజంగా అండి, చేయగా చేయగా ఎక్స్పీరియన్స్ వచ్చిద్ది అని అంటారు కదా, అలాగే ఈ వెజ్ బిర్యానీ చేయడం నేను చాలా బాగా నేర్చుకున్నానండి. టేస్ట్ బాగా కుదురుతుందండి, ఎప్పుడు చేసినా కూడా మంచిగా వస్తుంది. దానిమ్మ అయితే నేను అత్తయ్య తినాలి, మామయ్య మని తినేశారండి. అసలు నేను ఇంతకు ముందు ఉదయం పూటలు టిఫినే చేసేదాన్ని కాదు. బిఫోర్ మ్యారేజ్ కూడా అంతే, ఆఫ్టర్ మ్యారేజ్ ఇంకా అలా కంటిన్యూ అయిపోయింది ఆ హ్యాబిట్. బట్ 1 ఇయర్ నుంచే నేను ఈ బ్యాడ్ హ్యాబిట్ ని పోగొట్టుకుంటున్నానండి. ఉదయం పూట్ల ఎంత తినాలి అని అనిపించకపోయినా కూడా తింటున్నాను. స్కూల్, కాలేజ్, జాబ్ ఎప్పుడు కూడా టిఫిన్ చేసేదాన్ని కాదండి, డైరెక్ట్ గా లంచ్ ఒకటే చేసేదాన్ని. కానీ అలా చేయడం వల్ల చాలా డ్రాబ్యాక్స్ అండి. గ్యాస్ బీభత్సంగా ఫామ్ అయిపోయేది. పెళ్లికి ముందంటే మనల్ని మనం చూసుకుంటే సరిపోతుంది, కానీ పెళ్ళైన తర్వాత ఇంట్లో వాళ్ళ హెల్త్ రెస్పాన్సిబిలిటీ కూడా మన పైన ఉంటుంది కదా. సో నాకు అప్పుడు తెలిసింది, ఫస్ట్ నన్ను నేను స్ట్రాంగ్ గా పెట్టుకుంటే ఆ తర్వాత ఇంట్లో వాళ్ళని స్ట్రాంగ్ గా చూసుకోవచ్చు అని. అందుకే అండి ఈ బ్యాడ్ హ్యాబిట్ ని నేను మోస్ట్లీ మానేస్తున్నా. అందుకే ఊరికే అనరు పెద్దవాళ్ళు, ఆరోగ్యమే మహాభాగ్యం అని. ఎన్ని డబ్బులున్నా ఎంత ఆస్తున్నా ఆరోగ్యం లేకపోతే అన్ని కూడా వేస్టే అండి. శుభ్రంగా పడుకోలేము, తిన్నగా కడుపు నిండా తినలేము, బోల్డ్ అన్ని టాబ్లెట్స్ వేసుకోవాలి కదా. మన చేతుల్లో లేని హెల్త్ ఇష్యూస్ వస్తే ఏమీ చేయలేం, కానీ తెలిసి తెలిసి హెల్త్ ని పాడు చేసుకోకూడదు కదండి. అందుకే పూర్వీకులు ఊరికే చెప్పరు మాటలు, మన మంచి కోసమే చెప్తారు అని తెలుసుకున్నాను. మా బెడ్రూమ్ సెట్ చేసేసి రూమ్ మొత్తం నీట్ గా ఊడ్చేస్తున్నా. హౌస్ క్లీనింగ్ చేసే వీడియో పెడతాను అని అన్నాను కదండి, దానికోసం అయితే డిసెంబర్ వరకు ఆగాలి. నేనేమనుకున్నానంటే స్లోగా ఒక్కొక్క రూమ్ క్లీన్ చేద్దాం అని అనుకున్నా, కానీ అత్తే ఏమో డిసెంబర్ లో క్రిస్మస్ వస్తుంది కదా, మళ్ళా అన్ని కూడా తీసి శుభ్రంగా నీట్ గా క్లీన్ చేయాలి, ఇప్పుడే ఎందుకు కొన్ని రోజులే కదా ఉన్నది, డిసెంబర్ 1 కి అన్ని తీసి నీట్ గా క్లీన్ చేద్దాం అని అత్తయ్య అన్నారండి. అందుకే ఈ హౌస్ డీప్ క్లీనింగ్ ని ఇలా పోస్ట్ పోన్ చేశాము. ఈసారి క్రిస్మస్ ట్రీ కి డెకరేషన్ ఐటమ్స్ కూడా లేవండి. ఆ ఇంతకు ముందు కొనిన డెకరేషన్ ఐటమ్సే 2 సంవత్సరాలు క్రిస్మస్ కి యూజ్ చేశాము. ఇంకా ఈసారి సరిపోతాయో లేదో ఒకసారి చూసి కొనుక్కోవాలి. అలాగే స్టార్ కూడా పాడైపోయింది, అది కూడా కొనాలేమో చూడాలండి. నేనైతే ఈసారి ఆన్లైన్ లో తీసుకొని ట్రై చేద్దాము అని అనుకుంటున్నానండి. ఏమో చూద్దాం, అంత టైం ఉంటే తీసుకోవచ్చు. మళ్ళా ఏదైనా డిఫెక్ట్ పీస్ వస్తే రిటర్న్ చేయాలి కదా అని ఆలోచిస్తున్నాను. ఏమోనండి చూస్తాను, ఏది వీలుంటే అక్కడ తీసుకుంటాను. చాలా రోజులైందండి ఆయిల్ పెట్టుకొని, అందుకే జుట్టుని అలా పైకి ముడి వేసుకున్న ఆయిల్ పెట్టుకుందాము అని. ఏంటి జడ వేసుకోలేదు అని మళ్ళీ మీరు అనుకుంటారని చెప్తున్నా. నేను మనీ ఆన్లైన్ లో తీసుకున్నామండి ఈ స్వెటర్స్. మామే కొంది ఆల్రెడీ విజయవాడలో తీసుకున్నా. అత్తయ్య కూడా తీసుకుంటాను అని అంటే అత్తయ్య ఏమో వద్దు అని అన్నారు. చిన్నప్పటి నుండి మా అత్తయ్యకి స్వెటర్లు వేసుకోవడం అలవాటు లేదంటండి. షాల్వా అన్న తీసుకుంటాను అని అడిగానండి, అది కూడా వద్దన్నారు. సర్లే ఇంకెందుకు అలవాటు లేనప్పుడు అని తీసుకోలేదు. ఒకవేళ నా ఎడిటింగ్ వర్క్, వీడియో షూటింగ్ అన్ని పనులు అయిపోతే నావి టైం ఉంటే ఇలా హాల్లో టీవీ చూస్తా నేను అత్తయ్య మధ్యాహ్నం భోజనం చేస్తామండి. లేదంటే సైలెంట్ గా నేను అత్తయ్య మామయ్యతోనే డైనింగ్ టేబుల్ దగ్గర కూర్చొని తింటాము. అక్క మీరు సీరియల్స్ చూస్తారా అని అడుగుతున్నారు. నేను చూడనండి, నాకు ఫస్ట్ నుండి అలవాటు లేదు. బట్ హిందీ సీరియల్స్ తెగ చూసేదాన్ని హిందీ నేర్చుకోవడానికి. అలాగే హిందీ కూడా నేర్చుకున్నాను. ఇప్పుడైతే మూవీస్ చూస్తాను అంతే అండి. సీరియల్స్ షోస్ అస్సలు చూడను. youtube shorts లో వస్తాయి కదా షోస్, ఫన్నీ క్లిప్స్, అవి చూస్తాను అంతే. బిగ్ బాస్ అయితే చూస్తానండి హిందీ తెలుగు లాంగ్వేజెస్ లో. ఫేవరెట్ కంటెస్టెంట్ ఎవరక్క అని మాత్రం అడక్కండి, ఎందుకంటే నాకు అలా ఏం ఉండదండి. నేను జస్ట్ టైం పాస్ కి మాత్రమే షో చూస్తానండి అంతే. హెయిర్ ఆయిల్ పెట్టేసుకున్నానండి, నార్మల్ పారాషూట్ ఆయిలే పెట్టుకుంటాను. అది కూడా ఈ రోజు ఆయిల్ పెట్టుకున్నాను అంటే రేపు మార్నింగే తలకు స్నానం చేసేస్తా. ఇప్పుడైతే ఇంకా నైట్ డిన్నర్ కి డిఫరెంట్ స్టైల్లో ఎగ్ కర్రీ చేస్తున్నానండి. సారీ, చేయడానికి ట్రై చేస్తున్నా, మరి హిట్టో ఫట్టో చేస్తే గానీ తెలియదు. ఏం కర్రీ, ఆ కర్రీ పేరు ఏంటో నేను చెప్పనండి. హిట్ అవుతే shorts లో పెడతాను చూడండి. ఒకవేళ ఇప్పుడు చేసే రెసిపీ గానీ సక్సెస్ అవుతే ఒక నేమ్ నా మైండ్ లో ఉందండి, ఆ పేరు పెడతాను. ఇక్కడైతే మా వదిన వాళ్ళు వీడియో కాల్ చేశారనమాట. ఇలా వీడియో షూట్ చేస్తున్నా అని చూపించి మాట్లాడుతున్నా. ఈ లోపు ఆఫీస్ నుంచి మనీ కూడా వచ్చేసారండి. ఇంకా కొంచెం సేపు అందరం కలిసి మాట్లాడుకున్నాం. ఎంతన్నా మన సొంత ఊర్లో ఉండే ఫీలింగే వేరు కదండి. ఎంత డెవలప్డ్ సిటీ, సూపర్ సిటీ అయినా కూడా మన అనే వాళ్ళు పక్కన లేకపోతే ఆ సందడి ఉండదండి. But anyways this is life, ఇంకేం చేస్తాము. ఉన్న దానిలోనే హ్యాపీగా ఉండాలి. లేని ఆశించి బాధపడడం కన్నా లైఫ్ ని యాక్సెప్ట్ చేయడం బెటర్ అండి. మనం ఏదైతే మన లైఫ్ లో వద్దు అని గట్టిగా అనుకుంటామో అవే జరుగుతాయి. ఇది మాత్రం 101% షూర్ అండి. అందుకే అసలు ఏమీ అనుకోకుండా ఉన్న మూమెంట్ లో హ్యాపీగా బతకడం నేర్చుకోవాలి అని నా ఎక్స్పీరియన్సెస్ వల్ల నేను తెలుసుకున్నానండి. ప్రయోగం చేసిన కర్రీ అయితే సూపర్ హిట్ అయింది. ఆ కర్రీ నేను షార్ట్ వీడియోలో పోస్ట్ చేస్తాను, కంపల్సరీ చూడండి. టేస్ట్ అయితే అద్దరిపోయింది. మనీ అత్తయ్య మామయ్యకి అయితే చపాతీలు చేస్తున్నానండి. ఎలాగో కర్రీ ఉంది కదా, దాంట్లోకి సరిపోతుంది. ఇంకా నేనైతే రైస్ తింటున్నా. నా బాడీకి ఎందుకో గానీ చపాతీలు పడవండి. నేను ఎంత డైట్ చేసినా కూడా చపాతీలు అస్సలు తినను, ఎప్పుడో ఒక్కసారి తింటాను అంతే. ఎక్కువగా ఇడ్లీలు, దోశలు ఇలాంటివి తింటాను. ఒకవేళ చపాతీలు తినడం మొదలు పెడితే పింపుల్స్ వచ్చేస్తాయండి. అందుకే అస్సలు రిస్క్ చేయను, తినాలనిపించినా కూడా తినను. మీకు గుర్తుందా అండి, ఇంతకు ముందు మేము ఉన్న ఇళ్లల్లో చపాతీ చేసే మ్యాట్ యూస్ చేసేదాన్ని. కానీ ఇక్కడైతే కౌంటర్ టాప్ బాగుంది ఈ కిచెన్ కి చపాతీలు చేయడానికి, అందుకే ఇంకా దీని మీదే చేసేస్తున్నా. నేను ఈ బ్యాంగిల్స్ సంతలో తీసుకున్నాను. ఎక్కువ డబ్బులు పెట్టానో తక్కువ పెట్టానో చెప్పమన్నప్పుడు మీలో చాలా మంది ఎక్కువ పెట్టేశారక్క డబ్బులు అని కమెంట్ చేశారండి. కానీ నేను ఆన్లైన్ లో సేమ్ మోడల్ చూసినప్పుడు 150, 160 పడినాయి అండి. నాకు పర్లేదు, న్యూ మోడల్ కదా అని అనిపించిందండి. మా అత్తయ్యకి చెప్తే అత్తయ్య కూడా అదే అన్నారు. ఇంకొన్ని వీడియోస్ చూడడానికి మన ఛానల్ ని లైక్ చేసి, షేర్ చేసి కొంచెం సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్.